ఎంట్రీ ఎవరికి లాభం, ఎవరికి నష్టం? ఏ పార్టీకి ఎక్కువ దీని మీద ఎఫెక్ట్ అయ్యే అవకాశం కనిపిస్తుందండి?
కాంగ్రెస్కు లాభం అంతే కదా.
ఉమ్.
అసలు ఏమీ అది ఒక విధంగా నీరసంగా ఉన్న పార్టీకి ఒక ఒక విధంగా అది ఓట్లు పూర్తిగా తెలుగుదేశం జనసేనకు వెళ్లకుండా కొన్ని ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వస్తాయి కదా.
అంటే ఏ పార్టీకి కొంప ముంచుతారండి? ఉమ్.
కొన్ని కాంగ్రెస్కి వచ్చినప్పుడు ఆ మేరకు ఓట్ల చీలిక ఒకటి వస్తుంది కదా. కాబట్టి అది వన్ పర్సెంట్ టూ పర్సెంట్ వైసీపీకి ఉపయోగమే కదా అది. అసలు అందుకోసమే మేము రప్పించారు ట్రాప్. ఇప్పుడు మీరు చూడండి, వైసీపీ ట్రాప్లో షర్మిల, లేకపోతే వీళ్ళ ట్రాప్లో తెలుగుదేశం ట్రాప్లో జగను, ఇలా ఈ ట్రాపులు ఎవరి ట్రాప్ ఏంటో మొత్తం ఈ ట్రాపులన్నీ వేసే వాళ్ళు ఎవరో మనకు తెలియదు.
అని కూడా నడిచింది.
కానీ దాని ప్రభావం చూస్తే మటుకు తప్పకుండా మిక్స్డ్గా ఉంటుంది.
ఉమ్.
కొన్ని ఓట్లు జగన్ కూడా వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు వెళ్తే వేయొచ్చు, కానీ తెలుగుదేశం జనసేన ప్రధాన ప్రత్యర్థిగా ఉన్నటువంటి శిబిరానికి వెళ్లకుండా ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఇటువైపు వాళ్ళకి వస్తే అది అధికార పార్టీకి ప్రయోజనమే కదా.
అవును.
ఎప్పుడైనా ఓట్ల చీలిక అనేది ఎవరైతే మేజర్ ఫోర్స్గా ఉన్నారో వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఓట్ల చీలిక మేజర్ ఫోర్స్గా ఉన్నవాళ్ళు, వ్యతిరేకించే వాళ్ళకని కాదు.
ఓకే.
మీరు తెలంగాణ ఎన్నికల్లో కూడా చూస్తారు. ఇప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కలేమో సాలిడ్గా బీఆర్ఎస్కు ఉపయోగపడింది.
బీఆర్ఎస్ వేస్తారు,
ఉత్తర తెలంగాణలో బీజేపీకి కొంచెం ఉపయోగపడింది.
బీజేపీ కొద్దిగా ఉంది.
దక్షిణ తెలంగాణ I mean మా దక్షిణ తెలంగాణ అనుకోండి, అక్కడ సాలిడ్గా కాంగ్రెస్ ఉంది కాంగ్రెస్ ఉంది.
కాంగ్రెస్కి ఇంకా వన్ సైడ్ అయిపోయింది.
కాబట్టి ఓట్ల చీలిక అన్నది అక్కడ ఎవరు గట్టిగా నెంబర్ వన్గా ఉంటారన్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
అంటే వ్యతిరేక ఓటు చీలనివ్వను అన్నది పవన్ కళ్యాణ్ నినాదం. ఆ వ్యతిరేక ఓటు అన్నది వాళ్ళకి
సార్, నేను తెలుగుదేశంతో కలుస్తాను అని చెప్పే బదులు ఆయన వ్యతిరేక ఓటు చీలనివ్వనని ఒక స్లోగన్ ఇచ్చాడండి ఆయన, అంతకంటే ఇంకేం లేదు.
అంతేనా?
వాళ్ళేమో వచ్చి కమ్యూనిస్టులతో మాట్లాడారా? నేను అంటున్నాను, ఇప్పటివరకు మీరు కమ్యూనిస్టులతో ఎన్నికల గురించి వీళ్ళిద్దరు మాట్లాడారా?
అవును.
కమ్యూనిస్టులను ఇప్పుడు ఉదాహరణకు సిపిఎం నాయకులు బీజేపీతో ప్రత్యక్షంగా పరోక్షంగా ఉంటే మేము కలవమన్నారు, బాగానే ఉంది.
మరి ఇంకా బీజేపీతోటి మంతనాలు జరుగుతున్నప్పుడు
వాళ్ళు అన్నారు, సిపిఐ అనలేదే, సిపిఐ కలిసే ఉంది కదా. ఇంతవరకు సిపిఐ తెలుగుదేశం మధ్య సీట్ల సర్దుబాటు లాంటి మాటలు వచ్చాయా? పవన్ కళ్యాణ్ గారు ఓట్లు చీలకుండా చూడడమే ఆయన సంకల్పం అయితే సిపిఐ గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఎంత తక్కువైనా సరే. అంటే ఆయన ఖచ్చితంగా బీజేపీ క్యాంపులో ఉన్నాడు.
అవును.
బీజేపీ క్యాంపు తరఫున ఆయన ఇవన్నీ కూడా మాట్లాడాడు అనేది మనకి ఇప్పుడు చాలా స్పష్టమవుతుంది. ఇంకా వేరే అందుకే కదా నారాయణ సిపిఐ నారాయణ బ్లాక్మెయిల్ చేశారు, తెలుగుదేశం మాతో పొత్తు పెట్టుకోకుండా అని ఒక ఆరోపణ కూడా చేశారు.
అవును.
ఎవరు ఎవరు చేశారు ఈ బ్లాక్మెయిల్? మనకు కనబడేది పవన్ కళ్యాణ్ ఇక్కడ. ఎందుకంటే I mean Janasena అంటే పర్సనల్గా ఆయన చేశాడని కాదు, పర్సనల్గా ఆయన ఎప్పుడైతే బీజేపీ తెలుగుదేశం జనసేన క్యాప్షన్ వచ్చిందో ఆటోమేటిక్గా సిపిఐ లేకపోతే కొంతమంది సిపిఐ నాయకులు ఎంత సర్దుకొని ఎంత సిద్ధపడినా అక్కడ అక్కడ వాతావరణమే లేకుండా పోయింది.
అవును.
కాబట్టి ఈ క్యాంప్స్ క్లి క్లియర్గా ఉన్నాయండి.
సార్ మరొక విషయం ఏంటి, నందమూరి కుటుంబంలో ఇదొక చిచ్చు. మన జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తీసిమ్మని బహిరంగంగానే బాలకృష్ణ అనడం అన్నది ఎన్నికల ముందు ఈ పరిణామం ఏమైనా ఎఫెక్ట్ కొడుతుందా?
అదే ఇప్పుడు ఎవరి లొసుగులు వాళ్ళకు ఉన్నాయి ఇక్కడ.
హ్మ్.
ఇంకోటి ఏమో నందమూరి బా బాలయ్య లేదా నందమూరి నా చిన్న తారక రామారావు జూనియర్ జూనియర్ ఇప్పుడు ఆయన ఇంక ఎట్లాగో జూనియర్ మనం నెట్లో కొడితే కూడా ఈయనవే వస్తాయి, సీనియర్ అని కొడితే ఆ రామారావు వస్తాయి, అది పరిస్థితి.
హ్మ్. జూనియర్ ఎన్టీఆర్. అవును. అవును. హ్మ్.
కాబట్టి అతనికి ఉన్న ఫాలోయింగ్ అదే అతనికి ఉంది. కానీ అతను బాలయ్య ఫాలోయర్గా తయారవడానికి సిద్ధంగా లేడు. అతను చిన్నప్పుడు బాబాయ్ సినిమాలు చూసి ఉత్సాహపడిన మాట, ఆయన వెళ్తే ముందు సీ సీటేసి చూపించారు కథలన్నీ నేను కూడా విన్నాను. కానీ రాజకీయాలకు సంబంధించినంత వరకు ఆయన వీళ్లకు వెంట వెంట రావడానికి ఆయన సిద్ధంగా లేడనేది చాలా స్పష్టం. మూడోది, మనం షర్మిల జగన్ గురించి ఇంత మాట్లాడినప్పుడు అక్కడ బా బాలకృష్ణ జూనియర్ ఎన్టీఆర్ విషయం మాట్లాడాలి కదా ఉదాహరణకు. అక్కడ ఏమో ఫ్లెక్సీలే తీసేశారు.
హ్మ్. అవును.
మనకెందుకు కానీ కుటుంబాల్లో తగాదాలు ఒకటి మాట్లాడితే రెండోది కూడా ఫ్లెక్సీలే తీసేసేంత పరిస్థితి ఎందుకు వస్తుందండి ఒక కుటుంబంలో?
అవును.
లోకేష్ కానీ చంద్రబాబు, ముఖ్యంగా లోకేష్ బాలయ్య మామ అల్లుళ్ళు ఇద్దరు చాలాసార్లు జూనియర్ ఎన్టీఆర్ విషయం వచ్చినప్పుడు మాట్లాడారు. తప్పకుండా వస్తే చాలా వారు ఎవరి నిర్ణయం వాళ్ళు తీసుకోవాలి అని చాలా నిష్కామకర్మగా అంటీ ముట్టనట్టుగా మాట్లాడడం తప్ప, తాతగారి పేరు పెట్టుకున్నాడు, నటుడుగా బ్రహ్మాండంగా ఉన్నాడు, గతంలో మాకు ప్రచారం చేశాడు, ఆయన మాకు వచ్చి ప్రచారం చేస్తే అంతకంటే మాకు కావాల్సిందే ఏముందని ఒక్కసారైనా అన్నారా? మరి ఓట్లు చీలని ముందు కుటుంబాల్లో చీలిపోతున్నాయి ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు తెలుగు వైసీపీ వాళ్ళు ఏంటి, కొడాలి నాని ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘం అధ్యక్షుడిలాగా ఆయన చేస్తూ ఉంటాడు.
అవును. <chuckles>
ఆయనకి ఎందుకు తెలుగుదేశంలో ఎవరు ఉంటే ఎందుకు, ఎవరు లేకపోతే ఎందుకు? కానీ జూనియర్ ఎన్టీఆర్ కార్డు పట్టుకొని ఆ కార్డుతో తెలుగుదేశాన్ని కాస్త దెబ్బతీయాలి, ఎఫెక్ట్ చేయాలి అనేది వైసీపీలో ముఖ్యంగా కొడాలి నాని ఇలాంటి వాళ్ళ యత్నం.
హ్మ్.
మీరు చూశారు కదా, తిరువూరు సభకు ఎన్టీఆర్ చంద్రబాబు వెళ్ళినప్పుడు కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ దాన్ని తీసేయటం.
అవును. అవును.
అలాగే ఆయన అంతకుముందు అక్కడ కుప్పంకి వెళ్తే అక్కడ కూడా అవే. కాబట్టి మీకు ఈ ఫ్యాక్టర్ ఉంటుంది ప్రతి ముఖ్యమైన పెద్ద సభలు అన్నింటిలో కూడా జూనియర్ ఎన్టీఆర్ పేరుతో కొంతమంది ముందుకు వస్తారు, ఇది చేస్తారు.
హ్మ్.
మీరు ఇలాంటిదే కాంగ్రెస్లో కూడా చూస్తారు చాలా విచిత్రంగా.
ఓకే.
ఆ తిరుపతి ఎంపీ, మాజీ ఎంపీ ఆయన చింతామోహన్ చిరంజీవిని తీసుకొని వచ్చి ఆయన సీఎం క్యాండిడేట్ని చేయాలని ఆయన చెప్తూ ఉంటారు.
హ్మ్. <chuckles> అవును.
అసలు ఏమీ లేదు కాంగ్రెస్లోనే. అంటే ప్రతి చోట ఎవరి ఎజెండాలు వాళ్ళవి అన్నట్టుగా ఎలా ఉన్నాయో చూడండి. ఇక్కడ కూడా ముద్రగడ పద్మనాభం లేకపోతే హరిరామ జోగయ్య గారు లాంటి వాళ్ళు వాళ్ళు ఒక ప్రత్యేకమైన పవన్ ఓట్ల చీలిక అజెండా కాకుండా వీళ్ళు కాపు అజెండా అనేదాన్ని వీళ్ళు విడిగా తెస్తుంటారు. ఇందులో ఒకటైతే స్పష్టం, మనం గతంలో మాట్లాడిన దానికి భిన్నంగా వంగవీటి రాధా అయితే ఇటే ఉంటానని చెప్పారని ఆయన చెప్పలేదు ఇప్పటికి కూడా ప్రత్యక్షంగా చెప్పారు, తెలుగుదేశంలో కొనసాగుతానన్నారు అని ఒక ఇది.
హ్మ్.
దాని ఇంప్లికేషన్లు ఎలా ఉంటాయి?
అవును.
ఇప్పుడు అందరూ ప్రధానంగా ఈ ఈ బృందం అంతా అందులో ఉంటుంది అనుకున్నప్పుడు రాజకీయం ఒక విధంగా ఉండేది. కానీ వాళ్ళలో ఒక ముఖ్యమైన నాయకుడిని తెలుగుదేశం పార్టీ అట్టు పెట్టుకుంటే ఇప్పుడు ఆ శిబిరంలో కూడా రెండు వేదికలో లేకపోతే రెండు పవర్ సెంటర్స్ ఏర్పడతాయి కదా.
హ్మ్.
అంటే ఏర్పాటు చేయాలని అనుకుంటుందా తెలుగుదేశం పార్టీ?
ఓకే
ఇది కూడా మీరు ఇందాక అన్నట్టుగా ఈ సందడి తగ్గడానికి ఒక కారణం.
సార్, మరొక విషయం, చిరంజీవి గారు ఈసారి ఖచ్చితంగా ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అన్నా సరే కొన్ని సూచనలు సలహాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయంగా జనసేనకి చాలా కీలకం కాబట్టి ఆయన ఎంటర్ అవుతారు. కాపు సామాజిక వర్గంలో కొంతమంది ముఖ్య నేతలతో మాట్లాడడము, అది పబ్లిక్గా కాకపోయినా సరే ఈసారి చెయ్యాలి అని చెప్పి కొంత గ్యాప్ వస్తుంది. కాపు కమ్యూనిటీలో ముఖ్య నేతలందరూ కూడా పవన్ కళ్యాణ్ కాస్త వ్యతిరేకంగా వెళ్తున్నారు. అవన్నీ కూడా బుజ్జగించే బాధ్యత ఈయన తీసుకున్నారు.
అంటే ఇది నేను మీకు అత్తారింటికి దారేది డైలాగ్ గుర్తు చేయాలి. ఇంకా నీకు వెనకే నీ వెనక ఏదో పవర్ ఉందమ్మా అంటాడు కదా. సో ఈ పవర్ స్టార్ వెనక ఆ పవర్ ఉంటుంది, అది వెనకే ఉంటుంది, అంతేకాని అది ముందుకు రాదు. అది చాలా స్పష్టం. చిరంజీవి రాజకీయాల్లోకి వచ్చి ప్రత్యక్ష పాత్ర నిర్వహించి లేకపోతే తనే తన ఇంట్లో సభలు పెట్టే అటువంటి సభ పరిస్థితి రాదని అనుకుంటున్నా. ఆయన ఏమి రాజకీయాల్లో ముందుకు వచ్చేది ఉండదు.
రాకపోయినా కొంతమంది సూచ
కానీ